బిడ్డ పేరు పెట్టి పిలుచుట విశ్రామ కేళినైన మిగులు గేలినైన పద్యగద్య గీత భావార్థములనైన కమలనయనను తలంప కలుషహరము. దీని అర్థం కూడా చక్కగా మనకిచ్చారు. కుమారుని పేరు పెట్టి పిలిచినా ఎలాగైనా సరే, ఆటల్లో ఉన్నా పిలిచినా, ముద్దుగా పిలిచినా, ఎలా హాస్యంగా పిలిచినా, లేకపోతే పద్యం వాటితో పిలిచినా సరే ఆ కమలాక్షుణ్ణి తలుచుకుంటే నీ పాపాలన్నీ తొలగిపోతాయి. ఇది అజామీలోపాఖ్యానంలోది. ఒక క్షణంలో మరి అది Ajameel గురించి కూడా చెప్తే కానీ మీకు ఈ పద్యం యొక్క గొప్పతనం తెలియదు. ఈ Ajameel అన్న ఒక బ్రాహ్మణుడు, సద్బ్రాహ్మణుడు, అన్ని వేదాలు అన్నీ వచ్చు. కానీ తప్పుదారి పెట్టి ఒక వేశ్యలోలుడైపోయి పిల్లల్ని కంటాడు. అందులో పదోవాడు నారాయణుడు, వాడి పేరు. ఈయనకి అవసాన కాలం సమీపించినప్పుడు యమదూతలు కనబడితే ఆయనకి ఈ నారాయణ నారాయణ అని వీడిని పిలిచాడు తప్ప పిల్లాడిని దేవుణ్ణి తలుచుకోలేదు. అయినా సరే నారాయణుడు ఆడిని రక్షించాడు. ఎందుకంటే నారాయణుని ఏ విధంగా పిలిచినా సరే ఆయన తప్పకుండా మనకి ఆశ్రయిస్తాడు, క్షమిస్తాడు. నమస్తే.